గతిర్భర్తా ప్రభు సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం.
నేనే సమస్త భూతముల సర్వోన్నత లక్ష్యమును మరియు నేనే వారి యొక్క నిర్వాహకుడను. స్వామి, సాక్షి, నివాసము, ఆశ్రయము మరియు స్నేహితుడును నేనే. సృష్టికి మూలము, అంతము మరియు ఆధారము నేనే. శాశ్వత స్థానమును మరియు సనాతన బీజమును నేనే. ఆత్మ అనేది భగవంతుని యొక్క అణువు అంశము కాబట్టి దాని యొక్క అన్ని అనుబంధాలు, సంబంధాలు ఆయనతోనే. కానీ భౌతిక శారీరక దృక్పథంలో మన శారీరక సంబంధీకులనే మనము తండ్రి, తల్లి, సఖి, సఖుడు, బిడ్డ మరియు స్నేహితుడు అని అనుకుంటాం. వారి పట్ల మమకారం, ఆసక్తులతో వారినే పదే పదే మన మనసులోకి తెస్తాం. దీనితో భౌతిక దృక్పథంలో మరింత బంధించవేయబడతాం. కానీ ఈ ప్రాపంచిక బంధువులు ఎవ్వరూ కూడా మనకు మన ఆత్మ పరితపించే దోషరహిత సంపూర్ణ ప్రేమను ఇవ్వలేరు. దీని వెనుక రెండు కారణాలున్నాయి. మొదటిగా, ఈ అనుబంధాలు తాత్కాలికమైనవి మరియు మనం వెళ్ళిపోయినప్పుడో లేదా వారు వెళ్ళిపోయినప్పుడో విడిపోవడం అనేది తప్పదు. రెండోది, వారు బ్రతుకున్నంతకాలం కూడా ఆ అనుబంధం స్వార్థంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది స్వార్థ ప్రయోజనం నెరవేరినంత మేరకు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాపంచిక ప్రేమ యొక్క గాఢత మరియు పరిధి రోజంతా అనుక్షణం మారుతూ ఉంటుంది. నా భార్య చాలా మంచిది, అంత మంచిది కాదు, పర్వాలేదులే, ఆమె ఇంత ఘోరమా, ఇలా జగన్నాటకంలో ప్రాపంచిక ప్రేమ యొక్క చాంచల్యం ఇంతగా ఉంటుంది. మరోపక్క భగవంతుడు జన్మ జన్మల నుండి మనతోనే ఉన్న బంధువు. ఒక జన్మ నుండి ఇంకో జన్మకి ఏ జీవరాశి రూపంలో ఉన్నా భగవంతుడు మనతో పాటే ఉన్నాడు మరియు మన హృదయంలోనే స్థితమై ఉన్నాడు. అందుకే ఆయన మన శాశ్వత బంధువు. అంతేకాక ఆయనకు మన నుండి ఏమీ స్వప్రయోజనం అవసరం లేదు. ఆయనే దోషరహితుడు మరియు సంపూర్ణుడు. ఆయన మనల్ని నిస్వార్థంగా ప్రేమిస్తాడు. ఎందుకంటే ఆయన కేవలం మన శాశ్వత సంక్షేమం మాత్రమే కోరేవాడు. అందుకే శాశ్వతుడు, నిస్వార్థుడు అయిన భగవంతుడు మాత్రమే మన నిజమైన బంధువు.
మ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ. అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున.
నేను సూర్యుని రూపంలో వేడిమిని ప్రసరిస్తాను మరియు నేనే వర్షం అవుతాను, కురిపిస్తాను. నేనే అమరత్వమును మరియు నేనే మృత్యు రూపంలో వస్తాను. ఓ అర్జున, నేనే ఆత్మను, నేనే పరమార్థమును కూడా. భగవంతుడు మొదట ఈ విశ్వంను సృష్టించినప్పుడు ఆయన మొట్టమొదట బ్రాహ్మణుని సృష్టించి ఆయనకే తదుపరి సృష్టి చేయటం అప్పగించాడు అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ సూక్ష్మమైన ప్రాకృతిక శక్తి నుండి సమస్త భౌతిక పదార్థములను, జీవరాశులను సృష్టించే పని ఎలా చేయాలా అని బ్రహ్మగారు అయోమయానికి గురయ్యాడు. ఆ తరువాత భగవంతుడు అతనికి జ్ఞానాన్ని తెలియజేశాడు. దానిచే చతుశ్లోకి భాగవతము, అంటే 4 శ్లోకముల భాగవతము అంటారు. దీని ఆధారంగా బ్రహ్మగారు సృష్టి కార్యమును ప్రారంభించాడు. దాని యొక్క మొదటి శ్లోకం స్పష్టంగా ఇలా పేర్కొంటున్నది. శ్రీకృష్ణుడు బ్రహ్మగారికి ఇలా చెప్తాడు: ఉన్నదంతా నేనే. సృష్టికి ముందు నేనొక్కడిని మాత్రమే ఉన్నాను. ఇక ఇప్పుడు సృష్టి ప్రారంభమైనది కాబట్టి బాహ్యంగా వ్యక్తమైన ఈ జగత్తంతా నా స్వరూపమే. ఇదంతా లయమైపోయిన తర్వాత నేను మాత్రమే ఉంటాను. నేను కానిది వేరేమీ లేదు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.